పురుగు మందులు. ఇప్పటి నుంచి మామిడిలో తేనె మంచు పురుగు, గ్రీన్ కలర్ హోపర్స్ ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆ ఏదైతే ఫ్రూట్కు చుక్కలు చుక్కలు తేనె వంటి పదార్థాన్ని డ్రాప్స్ గట్టిగా అయిపోయింటాయి. అటువంటి లక్షణాలన్నీ ఇప్పటి నుంచి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి పురుగు మందుల విషయంలో బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్ అనేటివి ఎన్నుకోవాలి. అనగా ఒక పురుగు మందు స్ప్రే చేస్తే అది దాదాపు 10-15 దాంట్లకు పనిచేసేటట్లు ఉపయోగించాలి. ఎఫ్ఎంసి కంపెనీది టాల్ స్టార్ ప్లస్ అనేది, ఇందులో బైఫెంత్రిను, క్లోథియాడిన్ అనేది ఉంటుంది. ఇది మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, కాయతొలిచే పురుగు, అదేవిధంగా తేనె మంచు పురుగు, స్టెమ్ బోరర్స్ ఇటువంటి వాటన్నిటికీ పనిచేస్తుంది. సో దాంతోపాటు టోల్ఫెన్ పైరాడ్ 15%, ఇది కీఫన్ అని, తైచి అని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ పేర్లతో ఉంది. అదేవిధంగా యాసిఫేటో థయోమితాక్సిము, డానిటాలో థయోమితాక్సిము, క్లోరోసైపర్మిత్రిను ఇటువంటివన్నీ కొద్దిగా బడ్జెట్లో వస్తాయి. ఇవి కూడా మనము బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్గా ఉపయోగించవచ్చు.